ప్రస్తుతానికి అంతా బాగుంది. మిషన్ కొంచెం టైట్గా ఉన్నాయండి. మనకి వచ్చినవి వచ్చినట్టు వెళ్ళిపోతే మిల్లుకి రైతు ఆనందపడతాడు, గతి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
కోత చేసే కోత మిషన్లో కొరత తెలంగాణలో ఆడుతున్నాయి అంటే అన్నీ ఒకేసారి పది రోజులు పట్టుద్దిలే, ఇదైతే సరిపోద్ది.
చుట్టుపక్కల అన్నీ ఒకసారి రావడం వల్ల ఈ మనకి కొంచెం టైట్ అయింది.
నేను ఆర్ఎస్కేలు అన్నీ సందర్శిస్తున్నా, అదే నిదానంగా వస్తున్నారు రైతులు.
అంతే కదా.
ఇంకేముంది అదర్ దాన్ that అంతా బాగానే ఉందా?
అంత బాగానే ఉంది.
ఏనా? వీటన్నిటితో పాటు రేపు రెండో విడత అన్నదాత సుఖీభవ పడుతున్నాయి.
అన్నదాత సుఖ.
ఒక ఏడు వేలు వస్తున్నాయి. చంద్రబాబు గారు ఐదు వేలు, మోడీ గారు రెండు వేలు, ఏడు వేలు రెండో విడత.
మరి కౌలు రైతులు కానీ ఇస్తున్నారండి మరి?
కౌలు రైతులకు పదివేలు, మళ్ళీ ఆరు నెలల తర్వాత ఇంకో పదివేలు.
అదే అదే
ఓకేనా? అది చూసుకోండి. అంతా బాగున్నారు కదా?
Number one.
Very good.
కాంతే నువ్వు వెతికే సంక్రాంతి ఎదురవదా.